నిన్న రాత్రి పడమట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి నిడమానూరు గ్రామం నుంచి 9వ తరగతి చదువుతున్నటువంటి 16, 14 సంవత్సరాల వయసు గల ముగ్గురు బాలికలు ఇంటి దగ్గర స్కూల్ దగ్గర నుంచి మిస్ అయ్యారన్న రిపోర్ట్ అందుకున్న నేపథ్యంలో మా నగర పోలీస్ కమిషనర్ శ్రీ కాంతిరాణా టాటా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఇమ్మీడియట్గా 3 దర్యాప్తు బృందాలని ఆ కేసు నమోదు చేసిన తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దర్యాప్తు బృందాలు ఒకళ్ళు రైల్వే స్టేషన్కి, ఒకళ్ళు బస్ స్టాండ్కి, ఒకళ్ళు పేరెంట్స్తో పాటుగా లోకల్ ఏరియా సెర్చ్ చేయడంలో నిమగ్నమై ఉండగా మాకు రైల్వే స్టేషన్ ద్వారా అందిన సమాచారం వాళ్ళు ఆ ట్రైన్ ఎక్కి ట్రావెల్ చేస్తున్నట్టుగా తెలిసింది. దాన్ని మేము లొకేట్ చేస్తే ఆ టైంలో ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్లో వాళ్ళు ట్రావెల్ చేస్తున్నట్టుగా మేము ఐడెంటిఫై చేసి అదే సమాచారాన్ని ఆ బాలికల యొక్క ఫోటోలు మరియు గుర్తింపు చిహ్నాల ఆధారంగా సంబంధిత జీఆర్పీ పోలీసులకి, ఐఆర్పి రైల్వే పోలీసులకి మరియు చైల్డ్ లైన్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ మిస్సింగ్ గర్ల్స్ ఉన్నారో వాళ్ళ తాలూకా బంధువులు కూడా అక్కడ సమీపంలో వైజాగ్లో ఉంటే వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఆ సమాచారం మాకు వాళ్ళు వైజాగ్ వైపు ట్రావెల్ చేస్తున్నారని అందిన సమాచారం మేరకు మేము కూడా మా ఒక బృందాన్ని ఎస్ఐ దుర్గాప్రసాద్ నేపథ్యంలో విశాఖపట్నం వైపు పంపించడం జరిగింది. ఈ మీన్ టైం ఆ ట్రైను విశాఖపట్నం రైల్వే స్టేషన్ చేరిన తర్వాత అక్కడ మేము ఇచ్చిన అలర్ట్ ఆధారంగా ఆ ముగ్గురు బాలికలను కూడా సురక్షితంగా కన్సర్న్ లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్క్యూ చేయడం జరిగింది. అదేవిధంగా అదే సమయానికి మేము కూడా అక్కడికి చేరుకుని వాళ్ళని రెస్క్యూ చేయడం జరిగిందండి.